హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈ రోజైతే ఒక మంచి కార్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. కంప్లీట్గా చాలా తక్కువ తిరిగిన vehicle and petrol plus CNG model అన్నమాట ఇది. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకేమైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ కార్ కాకపోయినా మన యూట్యూబ్ ఛానల్లో Budget Cars By Pranu అని ఉంటుంది. అందులో మనకి చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. Like Innova Crysta, Swift, Swift Dzire, i20, Tigor and Grand i10, Scala and Skoda Rapid and XUV 500 and Verna, S Cross, Innova Crysta, Swift Dzire, ఇలాంటి చాలా వెహికల్స్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఉంటుంది. సో ఒకవేళ టైటిల్లో నెంబర్ లేనట్లయితే కనుక అది సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. సో వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైనా వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. దానివల్ల మేము రెగ్యులర్గా పెట్టే కార్ అప్డేట్స్ అనేటివి మీకు రెగ్యులర్గా అయితే వస్తుంటాయి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ అయితే Hyundai Aura 1.2 S variant, petrol plus CNG variant అన్నమాట. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. మోడల్ చూసుకున్నట్లయితే 2012, సారీ 2021 12 నెల అంటే డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ జనవరి 2022 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. సో మీకు పేపర్ వ్యాలిడిటీ అనేది 2022 నుంచే కౌంట్ ఉంటుంది. సో దీని జీవితకాలం చూసుకున్నట్లయితే మనకి 2037 వరకు అయితే జీవితకాలం ఉంటుంది, లైఫ్ టైం ట్యాక్స్ ఉంటుంది. అండ్ వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కేవలం 81,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్. వెహికల్ యొక్క నేను 360 డిగ్రీస్ వ్యూలో అయితే మనకి కార్ని అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు వీడియోలో చూసుకోవచ్చు. చాలా దూరం నుంచి చూసే వాళ్ళైతే వీడియో చూసిన తర్వాత కూడా మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. అట్లనే వెహికల్ లైవ్ లొకేషన్కి వెళ్ళి లైవ్లో కూడా మీరు ఇన్స్పెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఈ కార్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. వాళ్ళు చెప్పిన లొకేషన్కి వెళ్ళండి. లొకేషన్కి వెళ్ళే ముందు కార్ యొక్క నెంబర్ ప్లేట్ మనకు విజిబుల్గా ఉంది కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి. సర్వీస్ రికార్డ్ అనేది తీసుకోండి. సర్వీస్ రికార్డ్ తీసుకున్న తర్వాత వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇదైతే ఇప్పటి వరకు అయితే కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే మెయింటైన్ చేయబడింది. అది కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వెహికల్కి టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే సీట్ కవర్లు బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి అండ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. వెహికల్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 5,95,000 అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. మీకు ఈ కార్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది అండ్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ నెంబర్ కాల్ చేయండి. లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. సో ఇలాంటి అప్డేట్స్ మనకి రెగ్యులర్గా అయితే మనకి ప్రతిరోజు ప్రతి ఒక్క కార్ అనేది మన ఛానల్లో అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది. మంచి మంచి కార్లు అయితే మనం అప్లోడ్ చేస్తుంటాము.